కార్మిక శాఖలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని ఎన్హెచ్ఆర్సీ సభ్యులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎన్హెచ్ఆర్సీ ఎగ్జిక్యూటివ్ మెంబర్లు రాజశేఖర్, హరీష్ మాట్లాడారు. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికుల సంక్షేమం కోసం పనిచేసే కార్మిక శాఖలో అధికారుల అవినీతి తారాస్థాయికి చేరుకుందని ఆరోపించారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి REVANTH REDDY నేతృత్వంలోని CONGRESS ప్రభుత్వం ఈ శాఖపై ప్రత్యేక దృష్టి సారించి పది సంవత్సరాలుగా పాతుకుపోయిన అవినీతి అధికారులను బదిలీ చేయడంతో పాటు అవినీతిని రూపుమాపాలని విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు కార్మిక శాఖ అధికారులు ఏం చేశారంటే రెండు వేల పద్దెనిమిది వరకు ఏ జిల్లాలో ఉన్న బడ్జెట్ ఆ జిల్లాలో నుంచి తీసేసి హైదరాబాద్ తీసుకొచ్చారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు హైదరాబాద్ నుంచి డబ్బులు రిలీజ్ చేశారు. కార్మిక అధికారుల నుంచి నేరుగా కార్మికుల అకౌంట్లలోనే డబ్బులు రిలీజ్ చేశారు. ఇప్పుడు ప్రైవేటీకరణ చేశారు. మళ్ళీ కార్మిక శాఖనే ప్రైవేటీకరణ చేశారు. ఈ ప్రైవేటీకరణ వల్ల కార్మిక వెల్ఫేర్ ఫండ్ వచ్చేసి మిస్యూజ్ అవుతుంది. వందల కోట్ల రూపాయలు మిస్యూజ్ అవుతున్నాయి, కార్మికులకు చెందడం లేదు, మధ్యవర్తులకు వెళ్ళిపోతున్నాయి. ఈ అమౌంట్ అంతా వచ్చేసి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ప్లస్ మూడు వందల యాభై కోట్ల రూపాయలు, దీనికి సంబంధించి ఒక వెయ్యి వెయ్యి కోట్ల రూపాయలు సంవత్సర కాలంగా పక్కదారి పట్టినాయి. ఈ నిధులకు సంబంధించి పూర్తి ఎవిడెన్స్తోని మీకు వీలైనంత తొందరలో మళ్ళీ ఒక ప్రెస్ మీట్లో మనం కలుద్దాము. వెయ్యి కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగింది, ఇందులో స్కామ్ జరిగింది లేబర్ డిపార్ట్మెంట్లో.
మరి దానికి సార్
మేము ఎన్నో కంప్లైంట్ చేసాము అధికారులకు, ఇది వద్దు, దీనివల్ల కార్మిక ఫండ్ మిస్యూజ్ అవుతుందని చెప్పేసి నంబర్ ఆఫ్ కంప్లైంట్ చేసాము. కానీ అది గవర్నమెంట్ ఒత్తిడా లేకుంటే ఉన్నత ఉన్నతాధికారుల ఒత్తిడి వల్లనో మొత్తానికైతే అది వెయ్యి కోట్ల రూపాయలు వెళ్ళిపోయాయి ఇప్పటికీ.
ఇప్పుడు నెక్స్ట్.
ఈ విషయంలో అధికారులు కనుక తక్షణమే స్పందించి ఈ అధికారుల అధికారిపై ఏదైనా చర్యలు తీసుకొని ఎడల మేము రాష్ట్ర వ్యాప్తంగా మా ఎన్హెచ్ఆర్సీ తరపున ముప్పై మూడు జిల్లాల నుంచి వెళ్ళి ఉద్యమం చేపడతాం. వచ్చి కార్మిక శాఖ ముట్టడి చేస్తాం. అలాగే సెక్రటేరియట్ కూడా ముప్పై మూడు జిల్లాల నుంచి వెళ్ళి total N H R C N H R C committee plus కార్మికులు ఎవరు ఎవరైతే ఈ అధికారి బాధితులు ఎవరైతే ఉన్నారో, కార్మికులు సఫర్ అవుతున్నారో, ఇతని వల్ల యావత్ ఇరవై ఆరు లక్షల మంది కార్మికులు సఫర్ అవుతున్నారు. ఇతని వల్ల ఇరవై ఆరు లక్షల మంది కార్మికుల నుంచి జిల్లాకు కొద్ది మంది చొప్పున వచ్చి సెక్రటేరియట్ ముట్టడిస్తాం. నెల రోజులు గడువిస్తున్నాం. నెల రోజుల లోపు ఇతని పైన చర్యలు లేకపోయినచో మేము ఎన్హెచ్ఆర్సీ తరపున పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
రైట్. మీడియా మిత్రులకు నమస్కారం అండి. మేము actually N H R C state executive committee members తరఫున వచ్చామండి. ఎన్హెచ్ఆర్సీ నుంచి వచ్చాము మేము. అయితే కార్మిక శాఖలో జరుగుతున్న గత రెండు గత ఐదు నుంచి ఆరు సంవత్సరాలుగా దగ్గర దగ్గర వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల నిధులు పక్కదారి పట్టాయి. దీని అంతటికీ కారణం ఏంది అంటే, డిపార్ట్మెంట్లో గత పన్నెండు సంవత్సరాలుగా ఒకటే ప్లేస్లో ఉన్నటువంటి అధికారులు ఒకళ్ళిద్దరు ఉన్నారు శాఖలు. అందులో ముఖ్యంగా ఎండి రెహమాన్ అనే వ్యక్తి, అతను సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాడు. బోర్డులో ప్రతి యాక్టివిటీ జరగాలంటే అతనే చేస్తాడు. పన్నెండు సంవత్సరాలు ఒకటే ప్లేస్ ఉండడం వల్ల ఏమవుతుందంటే, భారత రాజ్యాంగంలో article fourteen, sixteen, twenty one ఉల్లంఘన కిందకి వస్తుంది ఇది. కాబట్టి అతన్ని ఇమ్మీడియట్లీ బదిలీ చేయాలి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ భవన భవన మరియు ఇతర నిర్మాణ సంక్షేమ బోర్డు నుండి అమ అమలయ్యే వివిధ రకాల సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో రెండు వేల పంతొమ్మిది వరకు జిల్లాలోనే మంజూరయ్యేటి. అవి రెండు వేల పంతొమ్మిది తర్వాత నుంచి ఈ రోజు వరకు హైదరాబాద్ నుంచి డబ్బులు రిలీజ్ అవుతున్నాయి. దీని అంతటికీ కారణం ఏంటి అంటే, జిల్లాలో ఉన్న బడ్జెట్ను తీసుకొచ్చి హైదరాబాద్ హెడ్ ఆఫీసులో బడ్జెట్ అంతా పెట్టుకొని వాటిని వివిధ బ్యాంకులకు ఎఫ్డి రూపంలో పంపించుకొని అది ఏదైతే బ్యాంకులతో కుమ్మక్కయి అది ఎట్లా ఎలా జరుగుతుంది అనేది చాప కింద నీళ్ళ లెక్క జరుపుకుంటా పోతూ ఉంది వ్యవస్థ ఇదంతా. దీన్ని ఈ ఈ వ్యవస్థను ప్రశ్నించేటోళ్ళు ఎవరు లేకపోయారు ఇప్పటి ఇప్పటి వరకు. మామూలుగా వస్తున్నారు, ఆఫీసుల దగ్గర ధర్నాలు చేస్తున్నారు, పోతున్నారు తప్ప దీన్ని అసలు ఎవరు కూడా సీరియస్గా తీసుకోవట్లేదు. దీని గురించి ఈ అధికారిపై ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఈ రోజు వరకు వందల సంఖ్యలో అతనిపైన ఫిర్యాదులు ఉన్నాయి. అయినా కూడా పట్టించుకున్న నాదులు లేడు ఇప్పటి వరకు కూడా. పన్నెండేళ్ళుగా గత పన్నెండేళ్ళుగా సీఈఓలు మారారు, డిప్యూటీ కమిషనర్లు మారారు, అసిస్టెంట్ కమిషనర్లు మారారు, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్లు మారారు. కింది నుంచి జూనియర్ అసిస్టెంట్తో సహా జేసీఎల్ క్యాడర్ వరకు అందరూ బదిలీ అవుతున్నారు తప్ప ఇతనికి మాత్రం ఎటువంటి బదిలీ లేదు. ఇతనికి ఇతనికి సహకరిస్తున్న అధికారులు ఎంతోమంది ఉన్నారు. వారికి కూడా కంప్లైంట్ చేశాం, సార్ ఇతన్ని బదిలీ చేయండి, ఇతని వల్ల బోర్డులో ఫండ్ మిస్యూజ్ అవుతుంది అని చెప్పేసి. అయినా కూడా ఇప్పటి వరకు ఇతని పైన ఎలాంటి యాక్షన్ లేదు. దీని గురించి మేము గౌరవ గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసాము, గవర్నర్ గారిని కలిసాము, చీఫ్ చీఫ్ జస్టిస్ కూడా మేము కంప్లైంట్ చేశాము. అయినా కూడా ఇప్పటి వరకు ఇతని పైన యాక్షన్ లేదు. కాబట్టి ఇతని గురించి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గారికి కూడా రీసెంట్గా కంప్లైంట్ చేశాము. కావున ఉన్న ఫలంగా ఇతన్ని ఇతని మీద ఎంక్వైరీ వేసి ఇతని కార్మిక శాఖ నుంచి వెళ్ళి బదిలీ చేయగలరనేది మా విజ్ఞప్తి.